వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. విష్ణు స్వరూపుడైన వ్యాసుడికి మరియు వ్యాసుడి స్వరూపుడైన విష్ణుమూర్తికి నమస్కరిస్తున్నాను. బ్రహ్మ జ్ఞానానికి నిధి అయిన వశిష్ఠుడి కుమారుడికి నమస్కారాలు. నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం కథలోకి వెళ్లే ముందు ఒక పరిచయం చెప్పుకుందాం. మన గత ఎపిసోడ్లలో సూత మహర్షి గురించి తెలుసుకున్నాం. మీకు గుర్తుండే ఉంటుంది, శౌనక మహర్షికి మహాభారత కథను వివరించినది ఆయనే. ఒకవేళ మీరు మా మొదటి ఎపిసోడ్లు చూడకపోతే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్లపై క్లిక్ చేసి లేదా మా ఛానల్లోకి వెళ్ళి చూడవచ్చు. అయితే సూత మహర్షికి ఈ అపారమైన జ్ఞానాన్ని అందించినది ఎవరు? అది ఆయన గురువు వేదవ్యాసుడు. ఈరోజు మహాభారతానికే కాదు, యావత్ సనాతన ధర్మానికే మూల స్తంభంగా నిలిచిన ఆ మహాజ్ఞాని గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా వ్యాసుడి జననం మరియు తల్లిదండ్రుల గురించి తెలుసుకుందాం. వేదవ్యాసుడు సాక్షాత్తు విష్ణుమూర్తి అంశ. ఆయన తండ్రి మన గత ఎపిసోడ్లో చర్చించిన పరాశర మహర్షి. ఆయన తల్లి యమునా నదిలో మత్స్యగంధిగా జీవించిన సత్యవతి. పరాశరుడి వరం వల్ల సత్యవతికి కలిగిన దివ్య పుత్రుడే వ్యాసుడు. ఆయన శరీర రంగు నలుపు కాబట్టి ఆయనకు కృష్ణుడు అని, ఒక ద్వీపంలో జన్మించారు కాబట్టి ద్వైపాయనుడు అని కూడా పేరు వచ్చింది. వేదవ్యాసుడి వ్యక్తిగత వంశం గురించి తెలుసుకుందాం. వేదవ్యాసుడు సాక్షాత్తు పరాశర మహర్షి మరియు సత్యవతి దేవి కుమారుడు. అతని తండ్రి పరాశర మహర్షి శక్తి అనే మహర్షి కుమారుడు మరియు శక్తి మహర్షి వశిష్ఠ మహర్షి యొక్క కుమారుడు. ఈ విధంగా వేదవ్యాసుడు వశిష్ఠ వంశానికి చెందినవాడు. ఈ వంశ సృష్టి గురించి మనం పరాశర మహర్షి గురించి చెప్పిన ఎపిసోడ్లో తెలుసుకున్నాం. మరి ఇంతటి మహర్షి జన్మ వెనుక ఉన్న ఒక రహస్యం ఏమిటో తెలుసా? పురాణాల ప్రకారం వ్యాసుడి పూర్వజన్మలో ఆయన అపాచ్యుడు అనే ముని. ఒకసారి ఆయన తపస్సు చేసుకుంటుండగా దేవతలు ఆయన తపస్సును భగ్నం చేయడానికి అప్సరసలను పంపారు. దీనితో కోపించిన అపాచ్యుడు వారిని శపిస్తాడు. ఈ శాపం వల్ల ఆయన తపస్సు కొంత కోల్పోతాడు. ఈ శాపానికి ప్రాయశ్చిత్తంగా రాబోయే జన్మలో మహాభారతం వంటి గొప్ప ఇతిహాసాన్ని రచించేవాడిగా జన్మిస్తారని బ్రహ్మదేవుడు వరమిచ్చాడు. ఆ వరం ప్రకారమే ఆయన ఈ జన్మలో సత్యవతికి కుమారుడిగా జన్మించారు. మరి తన జన్మ రహస్యం వెనుక ఉన్న కారణం తెలిసింది కదా. ఇక మహాభారతంలో ఆయన పాత్ర ఏంటో చూద్దాం. వేదవ్యాసుడు మహాభారతంలో కేవలం ఒక పాత్ర మాత్రమే కాదు, ఆయనే ఈ మహా ఇతిహాసానికి ప్రాణం పోశారు. ఆయన కథకుడుగా, పాత్రగా, గురువుగా ఇలా అనేక రూపాల్లో మహాభారతానికి మూల స్తంభంగా నిలిచారు. ఆయన ప్రధాన పాత్రను మూడు ముఖ్యమైన విషయాల్లో మనం గమనించవచ్చు.
మొదటగా వేదాలను విభజించడం. ఒకప్పుడు వేదం ఒక్కటే ఉండేది. అది అపారమైన జ్ఞానం, కానీ సామాన్య మానవులకు అర్థం చేసుకోవడం కష్టంగా ఉండేది. ఈ జ్ఞానానికి ఒక క్రమబద్ధత తీసుకురావాలని వేదవ్యాసుడు నిర్ణయించుకున్నారు. అందుకే ఆ ఒక్క వేదాన్ని నాలుగు భాగాలుగా ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం విభజించి వాటిని శిష్యులకు బోధించారు. ఈ మహాకార్యం చేయడం వల్లే ఆయనకు వేదవ్యాసుడు అనే పేరు వచ్చింది. తరువాత మహాభారతాన్ని రచించడం. ఈ కథను లోకానికి అందించాలని ఆయన నిర్ణయించుకున్నప్పుడు దాన్ని రాయడానికి ఒకరి సహాయం కావాల్సి వచ్చింది. అప్పుడు ఆయన గణపతిని ప్రార్థించారు. నేను చెప్పే ప్రతి శ్లోకం రాస్తావా అని అడిగితే గణపతి, నేను అర్థం చేసుకుంటూ రాస్తాను, మధ్యలో ఎక్కడా ఆగను అని షరతు పెట్టారు. అప్పుడు వ్యాసుడు, సరే అయితే నువ్వు అర్థం చేసుకోలేని శ్లోకం నేను చెప్పను అని జవాబిచ్చారు. అలా వ్యాసుడు శ్లోకాలను చెబుతుంటే గణపతి రాశారు. చివరగా వంశానికి మూల పురుషుడు. మహాభారతాన్ని రచించడం మాత్రమే కాదు, ఆయన హస్తినాపురం వంశాన్ని కాపాడారు. తన తమ్ముడు విచిత్రవీర్యుడికి సంతానం లేకపోవడంతో ఆ వంశం అంతరించిపోయే పరిస్థితి వచ్చింది. అప్పుడు వ్యాసుడు తన ధర్మాన్ని పాటించి ధృతరాష్ట్రుడు, పాండురాజు మరియు విదురుడికి జన్మనిచ్చారు. ఈ పాత్ర ధర్మాన్ని నిలబెట్టడానికి ఆయనకున్న అపారమైన నిబద్ధతను తెలియజేస్తుంది. మహాభారతాన్ని రచించడం మాత్రమే కాదు, ఆయన జ్ఞానం యొక్క ప్రవాహం అక్కడితో ఆగలేదు. వేదాలు మరియు ఉపనిషత్తులలో ఉన్న లోతైన తత్వజ్ఞానాన్ని సామాన్య ప్రజలకు కూడా అర్థమయ్యేలా చెప్పడానికి ఆయన ఒక గొప్ప కార్యాన్ని మొదలుపెట్టారు. అందులో భాగంగానే ఆయన 18 ముఖ్యమైన పురాణాలను రచించారు. ఇందులో బ్రహ్మపురాణం, విష్ణు పురాణం వంటివి ఉన్నాయి. ఈ పురాణాల ద్వారానే అనేక దేవతల కథలు, రాజుల వంశవృక్షాలు, సృష్టి రహస్యాలు మనకు తెలిసాయి. అంతేకాకుండా హిందూ తత్వశాస్త్రం యొక్క సారాంశాన్ని సంగ్రహించి బ్రహ్మసూత్రాలు అనే గొప్ప గ్రంథాన్ని కూడా రచించారు. ఇది చాలా సంక్షిప్తంగా ఉన్న అత్యంత లోతైన అర్థాన్ని కలిగి ఉంటుంది. అంతేకాకుండా వేదాల్లో భాగమైన కానీ వేరుగా ఉన్న ఉపనిషత్తులు కూడా ఆయన ద్వారానే క్రోడీకరించబడి భవిష్యత్ తరాలకు అందాయి. ఇలా వ్యాసుడు తన అపారమైన జ్ఞానంతో కేవలం ఒక ఇతిహాసాన్ని కాదు, మొత్తం సనాతన ధర్మానికే ఒక గొప్ప మార్గాన్ని నిర్మించారు. వేదవ్యాసులు కేవలం మహాభారతాన్ని రచించి పక్కకు తప్పుకోలేదు. ఆయన ఈ కథకు కథకుడిగానే కాకుండా ఒక కీలకమైన పాత్రగా కూడా నిలిచారు.
ఆయన మొత్తం మహాభారతంలో అడుగడుగునా మనకు కనిపిస్తారు. ఆదిపర్వం. ఈ పర్వం మొత్తం ఆయన కథనం నుంచే మొదలవుతుంది. ఇక్కడే వ్యాసుడి జననం, ఆయన వంశవృక్షం మరియు కురువంశం యొక్క కొనసాగింపు కోసం ఆయన చేసిన ప్రయత్నాల గురించి వివరిస్తారు. ఈ కథకు పునాదిని ఆయనే వేశారు. అంతేకాదు, అవసరమైనప్పుడు హస్తినాపురానికి వచ్చి ధృతరాష్ట్రుడు, పాండురాజు మరియు భీష్ముడికి సలహాలు, సూచనలు ఇస్తుంటారు. శాంతి పర్వం లాంటి పర్వాల్లో ఆయన బోధనలు అపారంగా కనిపిస్తాయి. ధర్మాన్ని పాటించమని, జ్ఞానాన్ని పొందమని పదే పదే చెబుతారు. మరి కురుక్షేత్ర యుద్ధం సమయంలో అంధుడైన ధృతరాష్ట్రుడు యుద్ధాన్ని చూడలేనప్పుడు వ్యాసుడు తన దివ్య దృష్టిని సంజయుడికి ప్రసాదించి యుద్ధంలో ఏం జరుగుతుందో ధృతరాష్ట్రుడికి వివరించేలా చేస్తారు. ఈ విధంగా వేదవ్యాసుడు ఒక మహనీయుడిగానే కాకుండా మనకు ఆదర్శప్రాయంగా నిలిచిపోయారు. వేదవ్యాసుడు ఒక మహర్షి, రచయిత మరియు గురువు మాత్రమే కాదు. ఆయన జీవితం మనందరికీ ఒక గొప్ప పాఠం. ఆయన నుంచి మనం అనేక విషయాలు నేర్చుకోవచ్చు. మొదటగా జ్ఞానానికి ప్రాధాన్యత. ఆయన జీవితం మొత్తం జ్ఞాన సముపార్జన మరియు జ్ఞానాన్ని పంచడంలోనే గడిచిపోయింది. లోకంలో జ్ఞానం యొక్క ప్రాముఖ్యతను నిరూపించారు. జ్ఞానమే మనకు దారి చూపిస్తుందని ఆయన బోధించారు. రెండవది, ధర్మాన్ని ఆచరించడం. ఆయన వ్యక్తిగత సుఖాలను పక్కన పెట్టి ధర్మాన్ని నిలబెట్టడానికి ఎంతో కృషి చేశారు. తన వంశం అంతరించిపోయే ప్రమాదం వచ్చినప్పుడు ధర్మాన్ని నిలబెట్టడానికి కఠినమైన నిర్ణయాలు తీసుకున్నారు. చివరగా నిస్వార్థ సేవ. తన గొప్ప శక్తిని, అపారమైన జ్ఞానాన్ని తన కోసం కాకుండా మానవాళి కోసం నిస్వార్థంగా వినియోగించారు. ఎటువంటి స్వార్థం లేకుండా లోకానికి సనాతన ధర్మాన్ని, పురాణాలను మరియు ఇతిహాసాలను అందించారు. ఇలా వేదవ్యాసుడు ఒక మహర్షి, ఒక రచయిత, ఒక గురువు. ఈ సృష్టిలో ధర్మాన్ని నిలబెట్టిన ఒక గొప్ప వ్యక్తిగా ఎప్పటికీ నిలిచిపోతారు. ఈ మహాజ్ఞాని జీవితం గురించి తెలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి మరిన్ని అద్భుతమైన కథలు, మన ఇతిహాసాలలోని గొప్ప రహస్యాలు మరియు మహర్షుల గురించి తెలుసుకోవాలని ఉందా? అయితే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మద్దతు లేకుండా ఈ జ్ఞానాన్ని మేము మరింత మందికి పంచలేం. మా ప్రయత్నానికి మీరు తోడుగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియజేయండి. మీ మద్దతు మాకు చాలా ముఖ్యం. మిత్రులారా, తర్వాతి ఎపిసోడ్లో మరో అద్భుతమైన పాత్రతో కలుద్దాం. అంతవరకు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ధన్యవాదాలు.